Amaravati రైతులకు, తెలుగు ప్రజలందరికీ ఇప్పుడే అందిన శుభవార్త. సరిగ్గా ఐదు నిమిషాల క్రితం సుప్రీంకోర్టులో మరి ఏదైతే నువ్వు చెప్పిన మూడు రాజధానుల సిద్ధాంతం చెల్లదు అని చెప్పి మరి three member bench Prashant Kumar Mishra గారు, సోమయాజులు గారు వారు బెంచ్ ఇచ్చిన ఆ తీర్పు అప్పీల్కి వెళ్ళిన రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మళ్ళీ అత్యంత నిరాశ ఎదురైంది. ఈరోజు జస్టిస్ సంజీవ్ ఖన్నా గారి ధర్మాసనం ముందు వచ్చిన ఆ పిటిషన్ని ఏప్రిల్ నెలకు వాయిదా వేయటం జరిగింది. తారీఖు ఎప్పుడో తర్వాత చెప్తారు. అప్పటికి ఎన్నికలు అయిపోతాయి కాబట్టి ఏ తీర్పు అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిందో ఆ తీర్పుని రాబోయే ప్రభుత్వం శిరసా వహిస్తుంది. అప్పుడు సుప్రీంకోర్టులో ఉన్న పిటిషన్ ఇన్ఫ్రక్చువస్ అవుతుంది. సో ఇక నిశ్చింతగా అఫ్కోర్స్ supreme court take up చేసినా హైకోర్టు తీర్పే చెల్లుతుందనే చెప్పుండేవారు. ఎలాగూ తేలలేదు, ఏప్రిల్కి వాయిదా పడింది కాబట్టి జరగబోయేది ఇది. మనం అనుకున్నది అదే, జరిగింది అదే. జరగబోయేది ఏంటంటే రాబోయే chandrababu naidu గారి ప్రభుత్వం, chandrababu naidu గారు జనసేన కూటమిలో ఏర్పడే ప్రభుత్వం గత తీర్పుని శిరసా వహిస్తుంది. అమరావతి రాజధానిగా, అద్భుతమైన రాజధానిగా సమిష్టి నాయకత్వంలో తీర్చిదిద్దుతారు. ఆలస్యమైంది, ఐదు సంవత్సరాలు జరగరాని డ్యామేజ్ జరిగింది. అయినప్పటికీ రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, మన రాజధానిని అభివృద్ధి చేసుకుందాం, రాయలసీమను అద్భుతంగా మలుచుకుందాం, రతనాల సీమగా మార్చుకుందాం, విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసుకుందాం. కానీ రాజధానిగా అమరావతిని ప్రపంచ పటంలోనే నిలిపే స్థాయికి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో నలభై ఏడు నాటికి ప్రపంచంలోని అగ్ర నగరాల్లో ఒకటిగా అమరావతిని తీసుకెళ్లే దిశగా ముందుకు వెళదాం. మరొక్కసారి అమరావతి కోసం మరి అహర్నిశలు పోరాడిన ప్రజలందరికీ కాకుండా అక్కడ ఎస్పెషల్లీ అక్కడ మహిళా మనులకు, రైతులకు, ముఖ్యంగా మహిళా మనులకి అవిశ్రాంత పోరాటం చేసింది వాళ్ళే. అలాగే ఆ సమితి అధ్యక్షులందరికీ కూడా తిరుపతిరావు, శివారెడ్డి గారు, మాదాల శ్రీనివాస్ గారు, ఇలా పేరు పేరున అందరూ ఉన్నారు. అందరికీ నా అభినందనలు తెలియజేస్తూ జై అమరావతి, జై జై అమరావతి అని మరొక్కసారి చెప్తూ ఇక రెగ్యులర్ రాజకీయ అంశాల్లోకి వెళ్దాం. పొలిటికల్గా సరే, ఇప్పుడు కూటమి తెలుగుదేశం జనసేన కూటమి కలకల, వైసీపీ వెలవెల అలా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఆఖరికి విజయసాయిరెడ్డి గారి సొంత స్వయంగా బావమరిది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆయనే తెలుగుదేశం పార్టీలో రెండు రోజుల్లో chandrababu naidu గారి సమక్షంలో చేరబోతున్నారట. మరి ఇంకెంతకంటే ఏముంటుంది? ఎత్తిపోయినాదోచ్ అని చెప్పి చెప్పటానికి, వైసీపీ ఎత్తిపోయినాదోచ్ అని చెప్పటానికి ఇంతకంటే తార్కాణం ఏమన్నా ఉంటుందా? మరి ముందు ఇంకా ఈ పార్టీ ఎలాగో రాదు అని అర్థమైంది కనుక రాయలసీమలోని ప్రముఖ రెడ్డి నాయకులందరూ కూడా లక్కిరెడ్డిపల్లి వీరి స్వస్థలం, గతంలో కూడా నైంటీస్లో తెలుగుదేశంలో ఎమ్మెల్యేగా చేశారు ఆయన. సాయిరెడ్డి గారి బ్రదర్ ఇన్లా, ఆయన మిస్సెస్ బ్రదరు, వారి తండ్రి గారు కూడా గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి ఆయన ద్వారకానాథ్ రెడ్డి గారు, ఆయన పేరు ద్వారకానాథ్ రెడ్డి గారు, ఆయన జాయిన్ అవటం. అలాగే రాయలసీమలో ఇంకా పెద్ద పెద్ద నాయకులు, రియల్ రియల్ రెడ్డి నాయకులు, పోరాటానికి పేరుగాంచిన సీమ రెడ్డి నాయకులు చాలామంది వారి భ్రమలు వదిలి కొన్ని కొన్ని సత్యాలు లేటుగా అయినా సరే గ్రహించి మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనికి రావటం. మరి ఇదంతా చూస్తే ఇక్కడేమో కలకల, వైసీపీలో వెలవెల అని చెప్పుకోక తప్పదు. మరి విజయవాడలో ఎంతమందికి అన్యాయం. మరో పక్క మల్లాది విష్ణు గారు, మరి ఆయన ఎటువంటి నెగిటివ్ పాయింట్ లేదు, మరి ఆయనకి ఎందుకు సీట్ ఇవ్వలేదు? మరి వెస్ట్ నుంచి సెంటర్కి ట్రాన్స్ఫర్ చేశారు వేరే వాళ్ళని, శ్రీనివాస్ గారిని, మరి ఈయన ఎత్తేశారు. ఇలా రకరకాలు. అన్నిట్లకన్నా ముఖ్యంగా దారుణ దారుణం నిన్న మనం చూసింది ఎంఎస్ బాబు, పూతలపట్టు ఎమ్మెల్యే, దళిత వర్గానికి చెందిన నాయకుడు ఆయన. మరి ఆయన వాపోయారు, అరే ఏనాడు నేను సొంతంగా నిర్ణయమే తీసుకోలేదు కదరా, పెద్దిరెడ్డి గారు ఇంకో రెడ్డి గారు చెప్పినట్టుగానే నేను చేశాను కదా, నా అంతటి నేను ఏ నిర్ణయం తీసుకోలేదు, నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడు కనీసం మీ మొహం చూసే భాగ్యం కూడా మాకు కలగలేదు, వీరు చెప్పినట్టే నేను చేశాను కదా, వారికి సీట్లు ఇస్తావు, వారు చెప్పినట్టే చేసిన నాకు దళితుడైన నన్ను ఇంత అన్యాయం చేస్తావా అని చెప్పి మరి ఆయన ఓపెన్గానే తమ నిరసన గళాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించడం జరిగింది. ఇది చాలా అన్యాయం. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని పచ్చి అబద్ధాలు చెప్తున్నారన్న సంగతి ఈ ఒక్క సంఘటనతో అర్థమైపోయింది. అలాగే మరి మొన్న డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు సరే వాళ్ళ ఆఫీస్ ఎత్తేసారని కూడా చూసాం. మరి రెండు రోజుల క్రితం లే బాబు నాకు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్ ఇప్పించండి రా అని చెప్పి అపాయింట్మెంట్ ఇప్పించండి రా అని చెప్పి మరి ఆయన కూడా వాపోయారు. నన్ను ఎందుకు ఇన్ఛార్జ్ చేశారో తెలియదు, మళ్ళీ ఎందుకు తీశారో తెలియదు, మళ్ళీ చేశారు, మళ్ళీ రెండు సార్లు వేయటం తీయటం జరిగిందట. మరి ఆయన సరే వేస్తే వేశారు, తీస్తే తీశారు, నాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అని చెప్పి మరి వీరు అడగటం దౌర్భాగ్యం, దురదృష్టం. పైగా